మీరు జీవితంలో సక్సెస్ఫుల్ పీపుల్గా మారాలంటే ఏం చేయాలి? మీరు జీవితంలో సక్సెస్ అవ్వాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోలో మీ జీవితంలో సక్సెస్ అవ్వడానికి మీరు ఏం చేయాలి, అలాగే సక్సెస్ అవ్వడానికి ఉపయోగపడే 4 main pillars of success గురించి చెప్పబోతున్నాను. మరింకెందుకు ఆలస్యం, let us start our video. నువ్వు జీవితంలో సక్సెస్ అవ్వాలి అనుకున్నప్పుడు నిరంతరం ఆ ఆలోచన మీదే నీ దృష్టి పెట్టాలి. నువ్వు ఉదయం నిద్ర లేచిన క్షణం నుంచే ఒక కొత్త అవకాశం ఏర్పరచుకోవడానికి ప్రయత్నించాలి. అలాగే ఈరోజే నీ జీవితాన్ని మార్చే రోజుగా భావించు. ప్రతిసారి మీరు జీవితంలో సక్సెస్ అవ్వడానికి ప్రయత్నించినా కొన్నిసార్లు నువ్వు ఓడిపోవచ్చు. కానీ ఓటమి అనేది ఎప్పటికీ ముగింపు కాదు. ఆ ఓటమే నీకు ఎంతో నేర్పించి నిన్ను కొత్త మార్గాన్ని అన్వేషించేలా చేస్తుంది. మీ అందరికీ యాపిల్ కంపెనీ గురించి తెలిసే ఉంటుంది. యాపిల్ ఫౌండర్ అయిన స్టీవ్ జాబ్స్ ఒకసారి ఇలా అన్నారు, స్టే హంగ్రీ, స్టే ఫూలిష్. దాని అర్థం నువ్వు ఎప్పుడూ కొత్త విషయాల గురించి నేర్చుకుంటూ ఉండాలి. ఎప్పుడూ నువ్వు ఉన్న స్థాయిలోనే ఉండిపోకుండా ఇంకా ఎదగడానికి ప్రయత్నించాలి. నువ్వు అనుకున్నది సాధించడానికి వెనుకడుగు వేయకూడదు. మీరు జీవితంలో సక్సెస్ అవ్వాలి అనుకుంటే ముందుగా ఈ 4 విషయాలు తెలుసుకోవాలి. అదే 4 main pillars of success. మొదటిది క్లియర్ గోల్, స్పష్టమైన లక్ష్యం. అంటే ముందు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారో తెలుసుకుని ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి. Second, daily action. అంటే మీరు ఎంచుకున్న లక్ష్యానికి దగ్గర అయ్యే విధంగా ప్రతిరోజు దాని మీద పని చేయాలి. థర్డ్, పేషెన్స్ అండ్ పెర్సివరెన్స్, అంటే సహనం, పట్టుదల. అంటే మీరు ప్రయత్నించే ప్రయత్నాలు అన్నీ ఫెయిల్ అవుతున్నా సహనాన్ని కోల్పోకుండా పట్టుదలతో ప్రయత్నిస్తూనే ఉండాలి. ఫోర్త్, లెర్నింగ్ అండ్ growth. అంటే మీరు జీవితంలో సక్సెస్ అవ్వడానికి ఉపయోగపడే పుస్తకాలు చదవాలి. ఇవి 4 main pillars of success. మీరు ఒకటి సాధించాలని మొదలుపెట్టినప్పుడు మీ మొదటి అడుగు ఎప్పుడూ కఠినంగానే ఉంటుంది. కానీ ఆ ఒక్క అడుగే నీ జీవితాన్ని మారుస్తుంది. ఈరోజే నీ లక్ష్యాన్ని ఎంచుకుని ప్రయత్నాన్ని మొదలుపెట్టండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ వెంటనే నీకు నోటిఫికేషన్గా రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.